Hello guys, welcome back to my channel pspersonnaldiaries. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే నా పేరు ప్రశ్న అండ్ నేను బ్యాంకాక్లో ఉంటున్నా. అండ్ ఈ రోజు ఏంటో తెలుసా, చాలా చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే మా ఇంటికి ఒక కొత్త వస్తువు వస్తుంది. అది చిన్నది కాదులేండి, కొంచెం పెద్దది. మాకానే కొంచెం దానికి పెద్దగానే స్పేస్ ఇవ్వాలన్నమాట. అదేంటో కాదు, car. ఆల్రెడీ తమిళ చూసే ఉంటారు కాబట్టి ఎస్, ఒక కొత్త car అయితే వస్తుంది. అండ్ నాకైతే ఆ car చాలా చాలా బాగా నచ్చింది. కానీ అది ఇంకా ఇండియాలో అయితే లాంచ్ అవ్వలేదు ఆ car. ఇక్కడ థాయిలాండ్లో అయితే లాంచ్ అయిపోయింది. అండ్ అది డెలివరీ అవ్వడానికి అయితే చాలా టైం పట్టింది, ఒక 6 months పట్టినట్టుంది. అండ్ దాని స్టోరీ కూడా నేను వెళ్తూ వెళ్తూ దారిలో మీ అందరికీ చెప్తానమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ఒక హోండా సిటీ car అయితే ఉందన్నమాట. సో అది కొంచెం ఫీచర్స్ బెటర్ ఉంటాయని చెప్పి ఇప్పుడు ఈ కొత్త car అయితే తీసుకుంటున్నాము. సో ఇప్పుడైతే ముహూర్తం అయితే 10:30కి ఉంది car తీసుకోవడానికి. ఈరోజు మంచి రోజు అని చెప్పి car తీసుకోవడానికని ప్లాన్ చేసాము. మా వారు అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. అంటే లాస్ట్ ఇయర్ చాలా లీవ్స్ పెట్టడం వల్ల లీవ్స్ అయితే లేవు పెట్టడానికి. సో తను అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను 9 o'clock అలా వచ్చేస్తాను. మనం వెళ్ళి అక్కడ పేపర్ వర్క్ అవంతా ఫినిష్ చేసి మనం car తీసుకుని డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళిపోదాం అన్నారు. అంతలోపు నువ్వు అంటే కార్కి కావాల్సిన ఐటమ్స్, పూజా సామాన్లు అవన్నీ రెడీ చేసి పెట్టు అన్నారు అనమాట. సో అవన్నీ నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టేశాను. సో ఏవైతే పూజ సామాన్లు సిద్ధానో ఫస్ట్ చూపిస్తాను. సో నిమ్మకాయలు అనమాట. ఫస్ట్ నిమ్మకాయలు మ్యాండేటరీ. అండ్ నిమ్మకాయల దండ కూడా రెడీ చేశాను అనమాట. మిర్చిని నిమ్మకాయలు పెట్టి. ఇదైతే మనకు అక్కడ దొరుకుతుంది, కానీ ఇక్కడైతే దొరకదు కాబట్టి నేనే చేసా ఇది. అండ్ ఇండియాలో నుంచి మా వారు కొత్తగా car తీసుకుంటున్నారు అని చెప్పి ఒక బుల్లి వినాయకుడిని అయితే తెచ్చాను. సో this is a Vinayaka, బుల్లి వినాయకుడు. మనం ఏదే స్టార్ట్ చేయాలన్నా ఫస్ట్ వినాయకుడితోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి బుల్లి వినాయకుడు భలే బుజ్జిగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది మ్యాండేటరీ కదా మనకి, కొత్తగా car తీసుకుంటే ఇది ఆరెంజ్ కలర్ క్లాత్ జై హనుమాన్ది కట్టేస్తాము. సో ఇది కూడా తెచ్చుకున్నాను. ఇది కూడా ఇండియా నుంచే. పిఠాపురం వెళ్ళాము అప్పుడు లాస్ట్ టైం. పిఠాపురం వెళ్ళినప్పుడు ఇది తెచ్చాను అనమాట.
అండ్ పసుపు, కుంకుమ, హారతి బిళ్ళలు, కొబ్బరికాయ, పువ్వులు ఇవన్నీ రెడీ చేసి పెట్టేశాను. సో ప్యాక్ చేసేస్తాను. ఆలస్యం ఏంటి అంటే మా వారు రావడం అనమాట. మా వారు రాగానే ఇంకా చలో బాయ్ బాయ్, కొత్త car కోసం ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళి తెచ్చేసుకుందాము. అండ్ ఆ car ఎలా ఉంటుందో ఏంటో కూడా మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది ఆ car. నాకైతే బాగా నచ్చింది. కొత్త కారు అండి, కొత్తగా దిగింది కాబట్టి బాగానే అనిపిస్తుంది. ఇందాకలో బాగా ఎక్సైట్ అయిపోయాను కదా, బాగా హ్యాపీ ఫీల్ అయిపోయాను కదా. జస్ట్ ఇందాకే ఒక half an hour back call వచ్చింది, సారీ రావడానికి కుదరదు, అర్జెంటుగా ఆఫీస్లో ఒక చిన్న మీటింగ్ పడింది వెళ్ళాలి అని. అంటే యాక్చువల్లీ మా ఇద్దరికి ఒకటి ఉంటుంది అనమాట, ఏంటంటే ముహూర్తం టైంకి జరగాలి. మన ముహూర్తం చేంజ్ చేయడం అంటే నాకు తనకి ఇద్దరికి ఇష్టం ఉండదు, కొంచెం ఇద్దరం సెంటిమెంటల్ అనమాట. అప్పుడు ఏం చేయాలో తెలియక ఒకటి ఆలోచించాము, car అయితే డెలివరీ చేయగలుగుతారా లైక్ మన ఉన్న ప్లేస్కి అని చెప్పి అడగమని చెప్పాను. ఆప్షన్ ఉంది, కావాలంటే మేము డెలివరీ చేస్తాం, మీరు రాకపోతే అని చెప్పి అన్నారనమాట. సో కరెక్ట్గా 10:30 కల్లా నీకు car హ్యాండ్ ఓవర్ చేసుకో, మొత్తం వర్క్స్ అన్నీ ఫినిష్ చేసే అని చెప్పి అన్నాను. సో car అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆఫీస్కి వెళ్తుంది, ఇంటికి పంపించేస్తానన్నారు. కానీ నాకు ఇక్కడ పేపర్ వర్క్స్ అవి ఏమీ నాకు తెలీదు, ఆ భాష నాకు అర్థం కాదు, వాళ్ళతో ఏం మాట్లాడాలి, వాళ్ళ భాష నాకు అర్థం కాదు, నా భాష వాళ్ళకి అర్థం కాదు, ఇద్దరం కలిసి దద్దే మెమ్మే అన్నట్టు కూర్చుంటాం అనమాట. నువ్వు వెళ్ళి చేసుకో, ఆ పేపర్ వర్క్ ఏది నువ్వు చేసుకుని అని ఫినిష్ చేసుకో అన్నాను. సో ఇప్పుడైతే car అయితే ఆఫీస్కి వెళ్తుంది. సో అక్కడ పేపర్ వర్క్స్ అవన్నీ ఫినిష్ అయిన తర్వాత తను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. యాక్చువల్లీ ఎప్పటి నుంచో ప్లాన్ ఉంది, ఇద్దరం కలిసి వెళ్ళి car తీసుకుందాం, హ్యాండ్ ఓవర్ చేసుకుందాము, కీజ్ నువ్వు పట్టుకో అదే అనుకున్నాను. అనుకున్న ప్రతిదీ ఎట్లా ఏమో జరుగుతుందా, ఏదో ఆటంకం రావాలి కదా అంటే వచ్చేసింది ఫైనల్గా. It's okay, అలా అలా జరుగుతూ ఉంటాయి లైఫ్లో, ప్రతిదీ బుర్రలో పెట్టుకుంటే కొంచెం టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. నేను వస్తాను, వచ్చి అప్పుడు నేను మా ఆఫీస్కి తీసుకెళ్ళి అప్పుడు car అప్పుడే స్టార్ట్ చేస్తాను. నేనైతే స్టార్ట్ చేయను, ఆల్రెడీ ఒక car ఉంది కాబట్టి ఆ కార్లోనే వచ్చేస్తారు మా వారు. ఆ కార్లో నుంచే మన ఆఫీస్కి వెళ్ళి అక్కడ car స్టార్ట్ చేస్తాను, నేనైతే స్టార్ట్ చేస్తాను అన్నారు అనమాట. సో నిమ్మకాయలో అక్కడ పెట్టి స్టార్ట్ చేసిన తర్వాత గుడికి వెళ్తాము. సో మరి ఎప్పుడు వస్తారో ఏంటో నాకు ఇంకా తెలీదు, వర్క్ అయితే ఇంకా ఉంది అన్నారనమాట. చూద్దాం. నేనైతే రెడీ అయిపోయి కూర్చున్నాను బొమ్మలాగా. ఇదేదో ముందే తెలుసుంటే ఆ టైం కరెక్ట్గా రెడీ అయ్యి కూర్చునేదాన్ని.
ఫస్ట్ మార్నింగ్ మార్నింగే వంట అవన్నీ, బట్టలు వంట అవన్నీ చేసి పూజ సామాన్లు అన్నీ రెడీ చేసి కూర్చున్నాను. ఇప్పుడేమో ఏంటంటున్నారంటే నాకు రావడం కుదరదు ప్లీజ్ అంటే ఇంకేం చెప్తాను చెప్పండి. సరే ఊకో అంటే అంతకు మించి ఇంకేం అనలేం కదా వాళ్ళని కూడా. అదే చూద్దాం. కానీ కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాను. కార్ అయితే తీసుకుందాం అనుకున్నాము. మా వారు ఇంకా ఎక్కువ బాధపడుతున్నారు నాకన్నా. అంటే ఏదైనా ఫస్ట్ నా చేత చేయిస్తానని ఆ ఫీలింగ్ ఉంటుంది తనకి. అది కుదరలేదు కాబట్టి కొంచెం బాధ ఎక్కువగా ఉంది తనకి. బట్ నో ప్రాబ్లం, పూజ అయితే చేద్దాంలే ఇద్దరం కలిసి అని చెప్పా. సో చూద్దాం, మా వారైతే కార్ చూసేస్తారు ఫస్ట్, నేనైతే చూడను. సో మీరు కూడా నాతో పాటు కలిసి చూడండి, బాగుంటుంది కార్ అయితే.
కరెక్ట్గా 10:30 కల్లా కార్ అయితే తీసుకొచ్చేసారనమాట. వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత హ్యాండ్ ఓవర్ అయితే చేశారు. సో అక్కడైతే మా వారు తీసుకుంటున్నారు, వీడియో తీశారు, మా వైఫ్కి చూపించాలి, పాపం తను చాలా ఫీల్ అవుతుంది అని చెప్పి. సో ఇలా అయిపోయిందనమాట. ఈసారికి కార్ మా వారితో ఫస్ట్ స్టార్టింగ్ అనమాట తీసుకున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేను. అండ్ కార్ చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఒక్కసారి నార్మల్గా వెళ్ళి చూసాము, తర్వాత మళ్ళీ చూడలేదనమాట. సో ఇప్పుడు ప్రాపర్గా చూసా. ఫైనల్గా మా వారైతే వచ్చారు. ఎప్పుడో మార్నింగ్ వస్తానని చెప్పి ఇంకో మధ్యాహ్నం, అంటే మధ్యాహ్నం కాదు సాయంత్రం కాదు, 3:30 కల్లా వచ్చారనమాట. ఇదే మా పాత కారు. ఇదైతే నేను చాలా మిస్ అవుతా, మెమరీస్ అన్ని కార్తో చాలా ఉన్నాయి.
వీడియో తీస్తుంటే చేతిలో నుంచి ఫోన్ పడిపోయింది. ఏంటో ఈసారి ఇలా అవుతుంది ఒక్కొక్కటి అనమాట. సో ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఆఫీస్లో ఉంది కారు. సో ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయి అక్కడ కార్ కలెక్ట్ చేసుకుని ఆ తర్వాత గుడికి వెళ్ళి అక్కడ పూజ చేయిస్తాము. సో కీస్ అయితే ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి. సో 2 కీస్ అయితే ఇచ్చారు. సో కీస్ కూడా బాగుంది టొయోటో. సో వెళ్దాం. Eagerly waiting to see my new car.
ఆఫీస్కి వచ్చేసాము. సో వాళ్ళు డోర్ తీస్తున్నారనమాట, ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. ఇదే మా వారు వర్క్ చేస్తున్న కంపెనీ అనమాట. ఇది సెకండ్ కంపెనీ. యాక్చువల్లీ 3 కంపెనీస్లోనే వర్క్ చేస్తారు. ఇది సెకండ్ కంపెనీ అనమాట. సో చెప్తున్నారు యాక్చువల్లీ ఈ కార్ నేను ఇక్కడ పెట్టేసి నా కొత్త కార్ నేను తీసుకువెళ్తాను అని చెప్పి. సో యాక్చువల్లీ ఇక్కడైతే మెయిన్ ఆఫీస్ కాదు, ఇది సెకండ్ ఆఫీస్ అనమాట. ఏవైనా ఎప్పుడో అప్పుడు వస్తారనమాట, రెగ్యులర్గా ఏం రారు. జస్ట్ ఏమైనా ఎమర్జెన్సీ వర్క్ ఉంటే అప్పుడు వస్తారు ఇక్కడికి. సో ఇక పార్క్ చేసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి పార్కింగ్ ప్లేస్ అడుగుతున్నారనమాట. అండ్ పైన నేను లాస్ట్ ఇయర్ తన బర్త్డేకి ఒక చిన్న గంట గిఫ్ట్ ఇచ్చాను అనమాట. అంటే స్పీడ్ రైజ్ అవుతున్నప్పుడు ఆ గంట కొడుతుంది. సో దానివల్ల అతను స్పీడ్ తగ్గిస్తారని చెప్పి నేను ఆ గంట అయితే ఇచ్చాను. సో ఆ గంట అయితే తీసేస్తున్నారు ఆ కార్ నుంచి. అది రావట్లేదు, ఫైనల్గా వచ్చేసింది, ఇప్పుడు వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కార్ ఈ గంట ఏమో మా కొత్త కార్లోకి షిఫ్ట్ అవుతుంది. నిమ్మకాయలు అయితే పెట్టేస్తున్నాము.
ఈ నిమ్మకాయలు పెట్టిన వెంటనే అన్నీ సగం సగం పనులు అయ్యే తెలుసా. యాక్చువల్లీ నిమ్మకాయల గురించి చెప్తుంటే గుర్తొచ్చింది. నేను 3 నిమ్మకాయలు తీసుకొచ్చాను. యాక్చువల్లీ 4 నిమ్మకాయలు కదా, 3 నిమ్మకాయలు తీసుకొచ్చా. అండ్ మనీ మా వారు మా ఇంటికి వెళ్ళి తీసుకొచ్చారు. అండ్ ఫస్ట్ ఏంటంటే వినాయకుడితో స్టార్ట్ చేయాలి కాబట్టి మనం ఏ కార్యక్రమం చేసినా వినాయకుడిని అయితే పెట్టేశాను. అండ్ ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నారు మా వారు కార్ అయితే. ఈ నిమ్మకాయలు కింద పెట్టేసి దీన్ని తొక్కించి ఆ తర్వాత అప్పుడు గుడికి వెళ్ళిపోతాము.
ఇప్పుడు గుడికి వెళ్తున్నాము, స్టార్ట్ అయిపోయాం అనమాట. ఫస్ట్ car కింద టైర్స్ పెట్టి, car కింద టైర్స్ పెట్టి, car కింద సారీ టైర్స్ కింద నిమ్మకాయలు పెట్టి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే వినాయకుడిని పెట్టేసి టైర్స్ కింద నిమ్మకాయలు పెట్టి అదైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాం గుడికి. యాక్చువల్లీ car తీసుకున్నప్పుడు అక్టోబర్ నుంచి స్టార్ట్ చేసాం, ఏ car తీసుకోవాలి ఏంటి అని. తర్వాత నవంబర్లో ఈ car అనేది ఫైనలైజ్ చేసి బుకింగ్ అయితే చేసాం నవంబర్లో. వాళ్ళు ఏమన్నారంటే డిసెంబర్లో మేము మీకు car హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి అన్నారనమాట. సో మా వారు ఏంటంటే బర్త్డేకి సర్ప్రైజ్గా ప్లాన్ చేద్దామని అనుకున్నారు. సో డిసెంబర్లో రాలేదు. సో పోన్లే అట్లీస్ట్ పెళ్లి రోజుకైనా తీసుకుందాము అప్పుడైనా సర్ప్రైజ్ అంటే అప్పటికి రాలేదనమాట. సో ఫైనల్గా ఇప్పుడు వచ్చింది మార్చ్లో. ఎప్పటి నుంచో అంటే లైక్ ఒక 5 మంత్స్ అనుకుంటా, 5 మంత్స్ తర్వాత వచ్చింది ఈ కారు. ఇదేంటంటే ఈ car పేరు yaris cross కదా. సో yaris cross ఇది ప్రజెంట్ అయితే ఇంకా ఇండియాలో రాలేదు, థాయిలాండ్లో అయితే ఇది లాంచ్ అయింది కొత్తది. సో ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయి when compare to the previous car మాది. చాలా అంటే చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది. సో ఇంత కథ నడిచిందనమాట. ఇన్ని రోజులు వెయిట్ చేసి చేసిన తర్వాత ఫైనల్గా మా car అయితే ఈ రోజు వచ్చింది. అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. సో ఇది హైబ్రిడ్ car అనమాట. సో మనకి పెట్రోల్తో కూడా నడుస్తుంది అండ్ బ్యాటరీతో కూడా మనకి బండి అయితే నడుస్తుంది అనమాట. సో ప్రెసెంట్ అయితే ఇది మనకు దేంతో నడుస్తుంది?
నేను డీయాక్సిలరేషన్ చేసినప్పుడు బ్యాటరీ మోడ్ మీదకి వస్తుంది.
ఆహా,
యాక్సలరేటింగ్ ఎక్కువ అయినప్పుడు దీని మీదకి వెళ్తుంది, ఇంజిన్ మోడ్ మీదకి వెళ్తుంది.
ఈ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు కాబట్టి ఏదో దాని మీద నడుచుకుంటూ వెళ్ళిపోద్ది car అంతే. అయితే హైబ్రిడ్ car అనమాట.
ప్రస్తుతానికి 100% బ్యాటరీలో ఉంది. ఇప్పుడు చూడు, బ్యాటరీ ఇంజిన్ నుంచి ఇందులో వచ్చింది, ఎందుకంటే బ్యాటరీ ఒక 50% కన్నా డౌన్ అయింది.
అవును.
సో అది కొద్దిగా నడిచిన తర్వాత ఛార్జ్ అవుద్ది ఆటోమేటిక్గా.
దీంట్లో మనకి వైర్లెస్ చార్జర్ కూడా, ఛార్జింగ్ కూడా ఉంది.
సో ఛార్జింగ్ అవుతుందన్నమాట. మనకి సింబల్ కనబడుతుందా?
చార్జ్ అవుతుంది.
ఎస్, కనబడుతుంది. ఈ ఆప్షన్ కూడా ఉంది మనకి, వైర్ పట్టుకుని వెళ్ళాలి ప్రతిసారి అనే భయం. చక్కగా ఈ కార్లో మనకి వైర్లెస్ ఛార్జింగ్ కూడా అవుతుంది అనమాట. సో ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ మనకి. ఈ ఫ్రంట్ కెమెరా రికార్డింగ్ అనమాట. సో దీంట్లో మన రికార్డింగ్ కూడా అవుతుంది.
నడవటం లేదు అది.
ప్రజెంట్ అయితే ఇప్పుడు రన్ అవ్వట్లేదు అది.
యాక్చువల్లీ నడుస్తుంది అనుకుంటా.
ఇది ఫ్రంట్ కెమెరా రికార్డ్ అవుతూ ఉంటుంది. సో రికార్డ్ చేసుకోవచ్చు, ఈ ఆప్షన్ కూడా ఉంది.
Moon roof, sun roof.
ఇది మూన్ రూఫ్ మనకి కార్లోని. సో బ్యాక్ సీట్లో కూర్చున్న వాళ్ళకి ఇది ఉంటుంది, అండ్ ఫ్రంట్ సీట్లో కూర్చున్న వాళ్ళకి కూడా మనకి మూన్ రూఫ్ అయితే ఉంటుంది అనమాట. కార్లో వెళ్తూ వెళ్తూ బయట ఎలా ఉంది క్లైమేట్ అనేది కూడా చూసుకోవచ్చు, చక్కగా బాగుంటుంది. యాక్చువల్లీ నాకు పాత కార్తో మెమరీస్ చాలానే ఉన్నాయి. ఫస్ట్ నేను ఆ కార్ ఎక్కే చక్కగా మా ఇంటికి అయితే వచ్చాను, ఇక్కడ థైలాండ్ ఇంటికి. అంటే పెళ్ళైన తర్వాత 2 years beautiful memories అని ఆ కార్తోనే ఉన్నాయి. కానీ అంటే లైఫ్లో అన్నీ కొత్త కొత్తవి కూడా చూడాలి కాబట్టి సో కొత్త కారు యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. సో అది మిస్ అవుతున్నాను, అండ్ ఇది వచ్చినందుకు చాలా హ్యాపీగా కూడా ఉంది. బోత్ అంటే మిక్స్డ్ ఫీలింగ్స్ అన్నట్టు ఉందన్నమాట.
నార్మల్గా నడిచేటప్పుడు.
ఇది మనకి సైడ్స్ నా కెమెరా అనమాట. మనం చూసుకోవచ్చు మన సైడ్ ఎంత సేఫ్టీగా ఉన్నామా లేదా అనేది. మన సైడ్ ఏమైనా వెహికల్స్ దగ్గరగా ఉంటే కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. మిర్రర్లో ఒక 2 సింబల్స్ కనిపిస్తున్నాయి కదా ఆరెంజ్ కలర్లో. సో మనకు car దగ్గర ఏమైనా దగ్గరగా ఉంటే అలా ఇండికేట్ చేస్తుంది.
చేసాం. ఇంకా పూజ ఉంది. ఫస్ట్ పంతులు గారి దగ్గరికి వెళ్ళారనమాట అడగడానికి, పూజ చేస్తారా లేదా యాక్చువల్గా అని చెప్పి. సో వచ్చిన తర్వాత చూద్దాం.
సో పూజ సామాన్లు అయితే తీసుకొచ్చారు. పూలదండ, నిమ్మకాయలు, గంధం, కుంకుమ. నేనేమో అనవసరంగా ఇంట్లోంచి తీసుకొచ్చాను, ఇక్కడ వాళ్ళు ఇచ్చారనమాట. సో పూజ చేయించడానికి మనకి ఇవన్నీ నేను ఇంట్లోంచి తీసుకొచ్చాను, వీళ్ళేమో ఇక్కడే ఇస్తున్నారు. అండ్ పూజకైతే 1000 థాయి బాత్ అనమాట. అండ్ పంతులు గారికి సెపరేట్గా అమౌంట్ అయితే ఇవ్వాలి. సో ఇవన్నీ ఇక్కడే ఇస్తున్నారు కదని చెప్పి ఇంకా ఆ సామాన్లు ఏం తీయలేదు. సో ఇక్కడ నుంచే ఈ సామాన్లు యూజ్ చేసేస్తున్నాం, పూజ సామాన్లు.
హుహు.
పువ్వులు
బావుంది.
బాగున్నాయా?
ఆ!
ఎక్కడ గులాబీ. ఉమ్?
ఆహా!
<laughs> చెప్పు.
బావుంది. మీకొకటి చూపిస్తా.
ఏంటో చూపించు.
కనబడుతుందా?
ఉమ్. కొంచెం డార్క్ గా కనపడుతుంది.
ఆహా!
చీకటిగా ఉన్నట్టుంది అక్కడ.
డార్క్గా కనబడు.
అవును నాన్న, చీకటయిపోయింది ఇక్కడ ఆల్రెడీ.
ఒక్క నిమిషం.
ఆ,
లైట్స్ ఆన్ చెయి. ఒక్క నిమిషం, లైట్స్ ఆన్ చేస్తున్నారు.
ఉమ్.
ఆ! కనబడుతుందా?
బాగుంది.
ఆ!
సో ఇప్పుడు ఏంటంటే పూజ అయిపోయింది కదా, నెక్స్ట్ ఏంటంటే వీడియో కాల్స్ చేసి అందరికీ చూపించాలి కారు. సో అందుకే ఇప్పుడు వీడియో కాల్స్లో అందరికీ చూపిస్తున్నాను అనమాట.
పూజ అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్లీ అసలు ఎలా చేస్తారేమో అనుకున్నాను కానీ చాలా బాగా చేశారు. పూజ కలసంతో పూజ చేసి కొబ్బరికాయ, నిమ్మకాయలు ఇవన్నీ యాస్టీస్గా మన ఇండియాలో ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేశారు. చాలా బాగా నచ్చింది నాకు. సో ఇప్పుడు ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోవాలి. అంటే గుడికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసింది మా కారు. ఇప్పుడు లోపల పెడదామని చూస్తున్నాం అనమాట. ఏమైనా తగులుతుందేమో అంటే కొంచెం చిన్నది ఉంది ఇది, సో తగులుతుందేమో అని నేను చూస్తున్నాను అనమాట.
ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ దేవుడి దగ్గర అయితే కీస్ పెట్టి దండం పెట్టుకుంటున్నాము. దేవుడి తర్వాత మనకి ముఖ్యంగా దండం పెట్టుకోవాల్సింది మన పెద్దలు కాబట్టి మన పెద్దల దగ్గర కూడా ఆ తాళాలు పెట్టి దండం అయితే పెట్టుకుని వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట.
ఈరోజైతే చాలా చాలా బాగా జరిగింది అండ్ చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. అండ్ ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ముందుగా అందరికీ చాలా thank you ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. అండ్ తప్పకుండా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ టైం మరొక వీడియోతో మీ ముందుంటా. And thank you so much for watching. Bye bye.